యాక్చువల్గా లాలూ ప్రసాద్ యాదవ్ కలలు కనేశాడు. మెల్లగా మన నితీష్ కుమార్ని సైడ్ చేసేసి ఇండి కూటమిలో పెట్టేసి అందులోనే ఏదో ఒక పెద్ద పదవి ఇచ్చేసి ఆ మైండ్ అంతా అటు డైవర్ట్ చేసేసి ఇక్కడ నితీష్ కుమార్ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మెల్లగా లాలు సంబంధించిన పార్టీలోకి తీసేసుకొని కొడుకు పుత్రరత్నం ఉన్నాడు కదా టెన్త్ ఫెయిల్ తేజస్వి యాదవ్ అతగాడిని సీఎం చేయాలని చెప్పి కళ్ళగన్నాడు. అమిత్ షా చొరవతో అమిత్ షా అప్పటికప్పుడు ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించి జరిగినటువంటి ఉన్న విషయాన్ని స్పష్టంగా నితీష్ కుమార్కి చెప్పడం జరిగింది. బాబు, నీ వెనక ఇంత ఇంత జరుగుతుంది, నువ్వు కనుక అబ్జర్వ్ చేయకపోతే నీ కథ కంచికి పోతుంది, నీకు నువ్వు పీఎం కావాలని కళ్ళగంటున్నావు, ముందు నీకు సీఎం సీట్ పోతుంది అని చెప్తే క్రాస్ చెక్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇంటెలిజెన్స్ టీంతో అవును అమిత్ షా ముందు ముందు చెప్తే అంటే అనుమానించాడంట. నితీష్ కుమార్ ముందు చెప్తే అనుమానించాడు, ఏంటి ఇదంతా చెప్తున్నది నిజమేనా లేకపోతే ఏమైనా ట్రాప్ చేస్తున్నాడని. తర్వాత ఆయనకున్న టీంతో చెక్ చేసుకుంటే నిజమే, మనకు కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళతో టచ్లో ఉన్నారు తేజస్వి యాదవ్తో, ఎప్పుడైనా మనకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉందంటే అప్పటికప్పుడు మళ్ళీ ఎన్డీఏతో పొత్తు పెట్టుకొని పీఎం అనేది తర్వాత ముందు సీఎం అనేది ఇంపార్టెంట్ అని చెప్పి అది జరిగింది కథ. సో ఏదేమైనా సుడున్నోడు అనమాట మనోడు.